నా పేరు కేబీ పడాల్. నేను ఆదివాసీ ట్రస్ట్ చైర్మన్గా పనిచేస్తున్నాను. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం అంతర్ల గ్రామంలో హెడ్ ఆఫీస్ పెడుతూ అల్లూరి సీతారామరాజు జిల్లాలో దాదాపు పది మండలాలకి పది బ్రాంచ్లు ఏర్పాటు చేస్తూ, అలాగే మన రాష్ట్రమే కాకుండా ఒరిస్సా రాష్ట్రంలో కూడా బ్రాంచ్లు ఏర్పాటు చేశాం. అక్కడితో పాటు తెలంగాణ రాష్ట్రంలో కూడా బ్రాంచ్లు ఏర్పాటు చేసే పరిస్థితి తీసుకొచ్చాం. దాదాపు ఈ సంస్థలో దాదాపు ఈ మూడు సుదీర్ఘంగా మూడు సంవత్సరాల కాలం పాటు వ్యవస్థ నడిపిస్తున్న ఆదివాసీ ట్రస్ట్ నడిపిస్తున్న భాగంగా ఈ సభ్యులు రెండు లక్షల ఇరవై వేల మంది ఉన్నారు. దీనికి ఈ యొక్క కార్యక్రమం దేని ఏ ప ఏ పరంగా తీసుకొచ్చామంటే, ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ అనేది పూర్తిగా నా ఆదివాసీ బిడ్డలకి గ్రామాల ఒక అభివృద్ధి కానీ, గ్రామాల సంక్షేమ అభివృద్ధి కానీ, లేక సామాజికంగా కానీ ఎదిగే పరిస్థితి తీసుకురావడం జరిగింది. ఈ ట్రస్ట్ ద్వారా నా ఆదివాసీ బిడ్డలందరూ కూడా పూర్తిగా నిరుద్యోగులు ఉన్నారు. నిరుద్యోగులు ఉండే భాగంగా ఇది పూర్తిగా అక్షరాస్యత వైపు వచ్చే విధంగా నా ఆదివాసీ ట్రస్ట్ ద్వారా ఈ ఆదివాసీ ప్రజలు ఎవరైతే మా ట్రస్ట్ సభ్యులు ఉన్నారో వాళ్ళంతా కూడా గ్రామాలకు వెళ్ళి అవేర్నెస్ ప్రోగ్రాం కల్పిస్తూ పాటు గ్రామ సమస్యలు తెలుసుకుంటే గ్రామాలకు మేలు చేసే పరిస్థితిలో ప్రభుత్వాలకు విన్నవించే పరిస్థితిగా ట్రస్ట్ ద్వారా చేస్తున్నాం. దాంతోపాటు నిరుద్యోగిని అక్షరాస్యత వైపు రావాలనే ఉద్దేశంతో ట్రస్ట్ ద్వారా మేము రాత్రి బడులు తీసుకొచ్చాం. ఎవరైతే ముసలి వాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ చదువులేనటువంటి వ్యక్తులు కూడా చదువుకునే పరిస్థితి తీసుకొచ్చాం. దాని ద్వారా రాత్రి బడులు, nighty schools, night nighty schools, అలాగే వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాం. వాలంటీర్ వ్యవస్థ అనేది మనం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలు కానీ సక్రమంగా అందే పరిస్థితుల్లో ఆ సభ్యుడు గ్రామాన్ని చూసుకోవాలనే ఉద్దేశంతో, దాంతోపాటు అతను ఏమైనా సమస్యలు గ్రామానికి రోడ్డు కానీ కరెంటు కానీ మంచినీరు కానీ లేకపోయిన పక్షంలో ఉంటే అది జిల్లా అధికారుల దగ్గర కానీ లేకపోతే మండలాధికారుల దగ్గర కానీ రాజకీయ నాయకుల దగ్గర తీసుకుపోయే సమస్యని పరిష్కరించే మార్గంలో తీసుకురావాలని, దాంతోపాటు ఆ ఒక్క వాలంటీర్ని ఎందుకు తీసుకున్నామంటే మళ్ళీ మా ట్రస్ట్ నుండి కూడా ఏదైతే మారుమూల ప్రాంతాల్లో నిజంగా ఎటువంటి ఆరోగ్య సమస్యలకు వచ్చేసరికి తలనొప్పి వచ్చినా, కడుపు నొప్పి వచ్చినా, జ్వరం వచ్చినా ఎటువంటి ప్రథమ చికిత్స జరిగే పరిస్థితి లేని కారణంగా ట్రస్ట్ ద్వారా మేము జిల్లా కలెక్టర్ గారికి అడగడం జరిగింది. సార్, మా మారుమూల ప్రాంతాల్లో ప్రథమ చికిత్స జరిగే మారుమూల ప్రాంతాలు చాలా ఉన్నాయి. ఆ ప్రాంతానికి కంపల్సరీగా కూడా ట్రస్ట్ ద్వారా మేము అందించే కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నాం అనే ఉద్దేశంతో కలెక్టర్ గారు కూడా ఓకే చేయండి అని చెప్పడం జరిగింది. అందుకబట్టి ఈ ట్రస్ట్ ద్వారా కూడా మెడికల్ కిట్ ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తూ ఏదైనా కూడా ప్రథమ చికిత్స తలనొప్పి వచ్చినా, కడుపు నొప్పి వచ్చినా కూడా టాబ్లెట్, ఇంజక్షన్ కానీ లేకపోతే ఐడిన్ కానీ ఏమైనా దెబ్బ తగిన తర్వాత ఆ విధంగా కూడా జరిగే ఉండాలనే ఉద్దేశంతో వాలంటరీ ఏర్పాటు చేస్తూ వాలంటరీ కూడా నియమించడం జరిగింది. దాంతోపాటు మా ఆదివాసీ పిల్లలందరూ కూడా నిజంగా గొప్ప చదువులు చదవాలన్నా తెలివి ఉన్నప్పుడు కూడా నా ఆదివాసీ బిడ్డలకి పేదరికం వెంటాడే పరిస్థితి ఉండడం కారణంగా ఆ వ్యక్తులు గొప్ప స్థాయిలో వెళ్ళే పరిస్థితులు లేదు. ఎందుకంటే స్వతంత్రం వచ్చి దాదాపు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు వచ్చిన నా ఆదివాసీ గూడలు ఆ మాదిరిగానే ఉన్నాయి తప్ప ఇక్కడ కూడా అభివృద్ధి లేదని నేను చెప్తున్నాను. ఎందుకంటే అంతంత మాత్రమే ఉండే పరిస్థితి. మాకు రాజ్యాంగంలో ప్రత్యేకమైన హక్కులు ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్నాం మేమంతా కూడా. ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతంలో ఉన్న ప్రజలకి ప్రత్యేకమైనటువంటి రాష్ట్రపతి ఆధీనంలో ఉన్నటువంటి మేము మాకు ప్రత్యేకమైన వెసులుబాటు కలిగి ఉన్నప్పుడు కూడా మాకు అభివృద్ధి కార్యక్రమంలో మాత్రం శూన్యంగా ఉండే పరిస్థితి చూస్తున్నాం. అందుకాబట్టి ఈ కారణంగా ఆదివాసీ ట్రస్ట్ తరపున మా పేద పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళు కూడా చేదడి వద్ద ఉండాలని, ఒక డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, కలెక్టర్లు కానీ చూడాలనే మా ఆశయం ద్వారా ట్రస్ట్ ద్వారా ఎంతో కొంత ఆ వ్యక్తి ఆ వ్యక్తికి మేము మేలు చేసే కార్యక్రమం భాగంగా ఈ ట్రస్ట్ ద్వారా మేము ఏర్పాటు చేసుకున్నాం. ఇదంతా కూడా భాగంగా ఈ ట్రస్ట్ ద్వారా మేలు జరగాలి, మా ఆదివాసీ బిడ్డలు గొప్ప స్థాయిలో ఉండాలి, విద్యావంతులుగా మారాలి, చైతన్యవంతులుగా మారాలి, నా ఆదివాసీ బిడ్డ ముందుండాలనే ఉద్దేశంతోనే ఈ ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసే భాగంగా తీసుకొచ్చాం. అంతేకాకుండా గ్రామాల అభివృద్ధి విషయంలో కూడా, గ్రామాల అభివృద్ధి విషయంలో విద్య కానీ, వైద్యం కానీ, ఆరోగ్యం కానీ, అలాగే వ్యవసాయం మీద కానీ, మంచినీరు కానీ, ఇదన్నీ కూడా చాలా గ్రామ మారుమూల ప్రాంతాల్లో లేదు. అందుకాబట్టి ఆ గ్రామాలు కూడా సందర్శించి ట్రస్ట్ ద్వారా మేము చేయవలసింది ఏదో మేము చేస్తూ, మేము చేయలేకపోతే పెద్ద సమస్య ఉంటే అది అధికారుల దగ్గర తీసుకుపోయే సమస్యని కూడా పరిష్కరించే మార్గంలో ట్రస్ట్ తీసుకున్నాం. ఈ ఈ యొక్క ట్రస్ట్ ఒక భాగం. అంతేకాకుండా గిట్టుబాటు ధర విషయంలో కూడా ఆదివాసులు పంటలు పండించినటువంటి పంటలు కూడా గిట్టుబాటు ధర సరైనటువంటి సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వాలు ఇచ్చినటువంటి ఏదైతే గిట్టుబాటు ధర కూడా ఇక్కడ దళారీ వ్యవస్థ అనేది ఉండడం వల్ల, ఆ దళారీ వ్యవస్థ ఉండడం వల్ల వీరికి కూడా సరైన గిట్టుబాటు ధర లేదు. కాబట్టి దాని ద్వారా మేము పూర్తిగా జిల్లా కలెక్టర్ గారికి ఐటీడీఏ ద్వారా మేము సొసైటీ తీసుకురావడం జరిగింది. సొసైటీ ద్వారా పూర్తిగా మా ఆదివాసులు పండించిన పంట గిట్టుబాటు ధర సొసైటీ ద్వారా గిట్టుబాటు ధర వస్తూ, ఒకవేళ ఎక్స్ట్రా ఏమైనా వస్తే బోనస్ కూడా ఇస్తూ ఈ వ్యక్తికి మేలు జరిగే పరిస్థితి కూడా సొసైటీ ద్వారా కూడా తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా మా మా ఒక ఆదివాసీ ప్రాంతాల్లో ప్రధాన సమస్య ఏంటంటే ఆరోగ్యం. ఆరోగ్యం ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే పూర్తిగా ఈ ఆరోగ్య సమస్యల్లో చిన్న చిన్న సమస్యలు ఏదైనా ఆరోగ్య పరిస్థితి తలనొప్పి కానీ జ్వరం కానీ జబ్బు కానీ వస్తే దగ్గరలో ఉన్నటువంటి మండల స్థాయిలో ఉన్నటువంటి సిహెచ్లు కానీ పిహెచ్లకు వెళ్ళి ఏదైనా ఒక టాబ్లెట్ ఇంజక్షన్ వేసుకోగలుగుతారు. కానీ సుదీర్ఘమైనటువంటి జబ్బులు ఇప్పుడంతా కూడా ఇంగ్లీష్ జబ్బులు, క్యాన్సర్ అని, లివర్ పేషెంట్ అని, బోన్ క్యాన్సర్ అని, స్టమ్ ఇదంతా కూడా పెద్ద పెద్ద జబ్బులు ఆపరేషన్ చేస్తే కానీ న్యాయం కాని పరిస్థితి. అందుకాబట్టి అర్ధనగ్నంగా చనిపోయే పరిస్థితి కారణంగా నా ఆదివాసీ బిడ్డలు చనిపోతున్నారు. కాబట్టి దాన్ని కూడా మేము కొద్ది గొప్ప మెరుగైన వైద్యం కావాలి అంటే జిల్లా హాస్పిటల్ పోయినా పెద్ద పెద్ద హాస్పిటల్ మన గవర్నమెంట్ హాస్పిటల్ పోతే సరైనటువంటి పరికరాలు ఉండాలని పరిస్థితి చాలా సందర్భాల్లో చూశాను. పాడేరు జిల్లా హాస్పిటల్లో పోయినప్పుడు కూడా చాలామంది ఆదివాసీ బిడ్డలకి నిజంగా ఆపరే ఏదైనా యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఆపరేషన్ చేయాలంటే సరైనటువంటి సదుపాయం లేదని చెప్పేవాళ్ళు. అందుకాబట్టి అక్కడ సరైనటువంటి ట్రీట్మెంట్ లేకపోతే చనిపోయే పరిస్థితి జరుగుతుంది. అందుకాబట్టి ఎంతో కొంత ప్రభుత్వం చేస్తుంది, లేదన్నట్లేదు, ప్రభుత్వాలు సుదీర్ఘంగా మంచిగా చేస్తుంది. కానీ మా వంతు కూడా ఎంతో కొంత సాయం చేయాలనే ఉద్దేశం ద్వారా పూర్తిగా మా ద్వారా కూడా ట్రస్ట్ ద్వారా కూడా జరగాలనే ఉద్దేశంతో చాలా మందికి ఆపరేషన్ చేయడం జరిగింది. కొన్ని వందల ఆపరేషన్ చేసాం ట్రస్ట్ ద్వారా కూడా. ఈ ఆపరేషన్ పెద్ద పెద్ద ఆపరేషన్స్ అయితే పెద్ద హాస్పిటల్కి పోవాలి, ఎన్ఆర్ఐ హాస్పిటల్ కానీ లేకపోతే సెవెన్ హిల్స్ హాస్పిటల్ కానీ గాయత్రి హాస్పిటల్ కానీ పెద్ద పెద్ద హాస్పిటల్కి పోతే కానీ ఆపరేషన్ చేసే పరిస్థితి ఉండదు. అందుకాబట్టి ఇందులో వందల మందికి ఆపరేషన్ చేయడం జరిగింది. ఆపరేషన్ చేసే భాగంలో ఆ మా ఒక ఆదివాసీ బిడ్డలందరూ కూడా ఈ ట్రస్ట్కి సంప్రదించినప్పుడు వెంటనే వాళ్ళకి మా వంతు కొద్ది గొప్ప సాయం చేసే పరిస్థితి చేస్తూ చాలా మందికి ఆపరేషన్ కూడా చేయడం జరిగింది. అందుకాబట్టి ఇదంతా కూడా మీడియా సాక్షిగా మీ అందరికీ చెప్తున్నాను, ఇదంతా కూడా చాలా మందికి ఆపరేషన్ చేసాం ట్రస్ట్.